హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో కందిపప్పుతోటి ధనియాల పప్పు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను అండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా కూడా అయిపోతుందండి. తయారీ విధానం చూసేద్దాం. అందుకు ముందుగా నేను ఒక గ్లాస్ కంటే కూడా తక్కువే కందిపప్పు అయితే తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక బాండల్ని అయితే తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని అందులోనే తాలింపు గింజలన్నీ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే పది ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత కచ్చపచ్చగా నలగొట్టుకున్న వెల్లుల్లి ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. నేను ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్ వెల్లుల్లి అన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే టూ టేబుల్ స్పూన్లు ధనియాలు అయితే వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు నేను చేసే పప్పుకి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మనం ఎక్కువ పప్పు తీసుకుంటే ధనియాలు కూడా దాన్ని బట్టి తీసుకుంటే ఆ స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఇంగువ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆనియను ఇంకా వెల్లుల్లి అన్నీ మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే ఆయిల్లోనే కందిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఇంకా నేనైతే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. టమోటాలు కందిపప్పు అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూనే మన స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ధనియాలు జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఈ పప్పుకు చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ పోసేసి మూత పెట్టయితే పప్పుని ఉడికేంతవరకు అయితే ఉడికించుకోవాలండి. మెత్తగా పప్పు ఉడికిపోవాలి, అంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఈలోపు నేనైతే కొద్దిగా అండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది కదా, చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. కుక్కర్లో వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే కుక్కర్లో వేయట్లేదు. ఇలా ఉడికిపోయిన తర్వాత అందులోనే మనం నానపెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా తీసుకొని పోసుకొని ఓ ఫైవ్ మినిట్స్ అయితే చింతపండు గుజ్జును కూడా ఉడకపెట్టుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితోటి బాగా ఎనుపుకోవాలండి. ఇలా కొద్దిగా మిరపకాయలన్నీ మెత్తగా అయిపోవాలి. పప్పు మాత్రం మరీ మెత్తగా కాకుండా ఇలా అయితే ఎనుపుకోండి. అంతేనండి, పప్పు అయితే ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. పైన కొద్దిగా కొత్తిమీర ఇంకా ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మనం కారం ఎక్కువ తినాలనుకుంటే ఎండుమిర్చి ముందే ఎక్కువ వేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా పప్పు ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో, అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఈ పప్పు ఉడికేటప్పుడే స్మెల్ భలే ఉంటుంది. చూసారు కదా, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.